ఖబర్దార్ హిందూ వ్యతిరేక ద్రోహులారా, ఖబర్దార్ ఎంఐఎం కుక్కలారా, ఖబర్దార్ ఎంఐఎం కుక్కలారా. జై శ్రీరామ్. देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। भारत माता की जय। भारत माता की जय।
భాగ్యనగరంలో సోనీ సింగ్ ప్రశాంత్ అనే గోరక్షక కార్యకర్త పైన, గోరక్షక గోవులను అడ్డుకోవడానికి వెళ్ళినటువంటి గోరక్షకుని పైన ఎంఐఎం గుండాలు హత్య ప్రయత్నం చేసే సందర్భంగా నిరసన తెలపడానికి వచ్చినటువంటి అయ్యప్ప స్వాములకు పాదాభివందన తెలియజేస్తూ, నాతోటి కార్యకర్తలకు నమస్సుమాంజలి తెలియజేస్తూ, హిందూ బంధువులారా గమనించండి, వేల సంవత్సరాలుగా తరతరాలుగా ఈ భూమండలంలో, ఈ ప్రపంచంలో ఏ జాతి అయినా హత్యలకు గావించబడి కోట్లాది మంది కావించబడ్డదంటే, హిందూ బంధువులు హత్య గావించబడ్డారంటే ఒకే జాతి చేతిలో, ఒకే జాతి పట్ల ఈ దేశం విచ్ఛిన్నం కాబడుతున్నది. ఆ జాతి ఏదనేది మీరు గుర్తించాలి. గత 70 సంవత్సరాలుగా పాలకులు అడ్డగోలు చట్టాలను తీసుకొచ్చి అడ్డగోలు బుజ్జగింపు చర్యలతోన పెంచి పోషిస్తున్న ప్రభుత్వాలు, పాలకుల వల్ల ఈ రోజు ఈ దుస్థితి ఏర్పడింది. కనుక బంధువులారా, ఏ కార్యక్రమాన్ని పిలిపించినా, ఏ ఉత్సవం చేసినా, ఏ వేడుకను చేసినా కేవలం హిందుత్వాన్ని కాపాడుకోవడానికి దయచేసి బంధువులారా అందరూ ఐకమత్యంగా కలిగి రండి. కొన్ని సందర్భాల్లో చాలా బాధ అనిపిస్తుందండి. ఏదైనా కార్యక్రమం చేస్తే మెజార్టీగా ఉన్న హిందువులము, ఇన్ని వందల కుటుంబాలు, వేల మంది ఉన్న వాళ్ళం, విజయవంతం చేయండి, విజయవంతం చేయండి అని అడగడంలో చాలా సిగ్గు అనిపిస్తుంది. దయచేసి సోదరులారా, ఇట్లాంటి సంఘటనలు కానీ, ఏ విచ్ఛిన్న శక్తుల జరిగినప్పుడు కానీ, ఉత్సవాలు కానీ, వేడుకలు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసి మన ఐకమత్యాన్ని, మన బలాన్ని చాటుకోవాలని చెప్పి కోరుకుంటాను. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.
జై గోమాత. జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ధన్యవాదాలు.
అయ్యప్ప. మొన్న హైదరాబాద్లోని ఒక హిందూ వ్యక్తి అయినటువంటి ప్రశాంత్ పైన ముస్లిం వ్యక్తులు దాడి చేయడం జరిగింది. మరి హిందూ ఆరాధ్య దైవమైన గోవును హత్య చేయొద్దని ఒక చెప్పినందుకు అతని పైన దాడి చేయడం జరిగింది. ఆ దాడిని ఖండిస్తూ ఈరోజు పెబ్బేరు పట్టణ కేంద్రంలో మరి హిందూ బంధువులు మరియు అయ్యప్ప సేవా సమితి సభ్యులు ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. నిజంగా ఈ యొక్క హిందువుల ఆరాధ్య దైవం గోవుని ఎందుకు అంటున్నామంటే పంచగవ్యాలు అంటారు. పంచగవ్యాలంటే గోవు నుంచి వచ్చేటువంటి ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, మరి ఆవు పేడ, గోమూత్రం, ఈ పంచగవ్యాలు అనేటువంటి ఏ ఇంట్లో అయితే ఉంటాయో ఆ ఇల్లు సిరి సంపదలతో ఉందని మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. ఏ ఇల్లు అయితే సిరి సంపదలతో ఏ ఇల్లు అయితే సిరి సంపదతో కూడుకున్నదంటే, ఏ ఇంట్లో అయితే గోవులు అయితే ఉంటాయో ఆ ఇల్లు సిరి సంపదతో ఉంటాయని మన పెద్దవాళ్ళు అనేవాళ్ళు. కానీ ఈ రోజు ఈ గోవులన్నీ అంతరించిపోతా ఉన్నాయి. ఈ గోవులు అంతరించిపోతా ఉన్నాయంటే ఈ కళేబరాలకి గోవులను తీసుకెళ్లి మన యొక్క హిందూ మనోభావాలు దెబ్బతీసేటువంటి యొక్క హేమమైన చర్యను పూర్తిగా హిందూ బంధువులు మరి ఏమో ఖండిస్తా ఉన్నారు. మరి ఎందుకు హిందువుల ఆరాధ్యమైన గోవుల పైన మీరు ఈ విధంగా చేయడము ఇది ఏమైనా చర్య అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి యొక్క గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని హైదరాబాద్ నుంచి బాలకృష్ణ గురుస్వామి ఆధ్వర్యంలో మేము ఇక్కడ నుంచి తిరుపతి దాకా పాదయాత్ర చేశాము. మరి యొక్క హిందువుల ఆరాధ్యమైన గోవును జాతీయ ప్రాణిగా చేసేంత వరకు ప్రతి ఒక్క హిందూ బంధు కంకణం కట్టుకోవాలని ఈ ఉద్దేశంగా నేను చెప్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈ గోవు అనేటువంటిది ఎంత శ్రేష్టమైన గోవు, మనకు హిందువులకు ఎంత ఆరాధ్యమైన దాన్ని వీళ్ళు కావాలని రెచ్చగొడుతూ మన పైన ఏమైనా చర్యలు జరుపుతా ఉన్నారు. మరి ఈ చర్యలను ప్రతి ఒక్క హిందూ బంధు ఖండించాల్సిన విషయమే. ఇవి మరి పునరావృతం కాకుండా చూసుకో కావద్దని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బజరంగ్ దళ్ సంబంధించినటువంటి హిందూ బంధువు మీద ఒక ఎంఐఎం పార్టీ కార్యకర్త అనేటువంటి ఒక ముస్లిం వ్యక్తి కాల్పులు జరిపి హత్య చేయడానికి ప్రయత్నించడం జరిగింది. ఈ సందర్భంగా పెబ్బేరు పట్టణ కేంద్రం నుంచి పెద్ద ఎత్తున హిందూ బంధువులందరూ నిరసన తెలుపుతూ, ఖబర్దార్ ఎంఐఎం కార్యకర్తలారా, ఇది భారతదేశం. భారతదేశంలో ప్రతి పౌరుడికి సమాన హక్కులు ఉంటాయి. ఏ విధంగా అయితే ప్రతి పౌరుడిని, ప్రతి మతాన్ని మేము గౌరవిస్తున్నామో హిందువులుగా, మీరు కూడా అదే విధంగా గౌరవించాలని చెప్పి మేము ఇక్కడ నుంచి హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీరు ఏవైతే హిందువుల మీద దాడులకు ప్రయత్నించారో, మేమే గనక తిరగబడితే హైదరాబాద్ పట్టణంలో కాదు, దేశంలో ఎక్కడైనా సరే మీ ఎంఐఎం కార్యకర్తలను గుడ్డలు ఊడదీసి కొట్టే విధంగా ప్రయత్నం చేస్తాం మేము. హిందువులంతా ఈ రోజు ఏకమై కదిలి వస్తున్నారు. గోహత్యను ఖండించి మీరు ఇదే విధంగా గోవుల మీద మీరు ఏమైనా చర్యలు తీసుకుంటే, గోహత్య మీద మీరు చర్యలు తీసుకోకుండా ఉంటే మేము తప్పకుండా హిందూ బంధువులు అందరం కలిసి హైదరాబాద్ కేంద్రంలో ఎక్కడెక్కడ గోహత్య కేంద్రాలు జరుగుతున్నావో అక్కడ పెద్ద ఎత్తున దాడులు చేస్తామని మేము ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తాం. అయ్యా అసదుద్దీన్, మీకు ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీ కార్యకర్తలను అదుపులో పెట్టుకో. ఎక్కడైతే మీ కార్యకర్తలు హిందువుల మీద దాడులకు రెచ్చగొడుతున్నారో మేము గమనిస్తూనే ఉన్నాం. ఇదే విధంగా గాన హిందువులను గాన మీరు ఈరోజు మేము వదిలిపెట్టే ప్రసక్తే లే అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు.
ఈరోజు హైదరాబాద్ పట్టణ కేంద్రంలో ప్రశాంత్ అనే బజరంగ్ దళ కార్యకర్తను కొందరు ఎంఐఎం గుండాలు తుపాకీలతో దాడి చేయడం జరిగింది. మేము ఈ సందర్భంగా ఒకటే ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. ఈరోజు నిజామాబాద్లో ఏ విధంగా అయితే ఒక కానిస్టేబుల్ని కత్తితో పొడిస్తే ఎన్కౌంటర్ చేయడం జరిగిందో, ఇప్పుడు అదే విధంగా హైదరాబాద్లో ఈ సంఘటనను అదే విధంగా తీసుకొని దాడి చేసిన వారిని ఎన్కౌంటర్ చేయాలని మేము కోరుతున్నాము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పెబ్బేరు హిందూ జాగృతి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
बंद करो, बंद करो। बंद करो, बंद करो।
भारत माता जय श्री राम, जय श्री राम, राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी, राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। जय श्री राम, जय श्री राम, जय गोमाता, जय गोमाता, जय गोमाता, जय गोमाता। भारत माता की, भारत माता की, भारत माता की।